అందరికీ నమస్కారం. నా పేరు పి కిషోర్ కుమార్. మా సొంతూరు పాత RAYACHOTI. నేను సుండుపల్లి ఎంపీడీఓ ఆఫీస్ నందు టైపిస్ట్గా పనిచేస్తున్నాను. నాకు 2019 6వ నెల 29వ తేదీ పి నాగేశ్వరి అనే అమ్మాయితో వివాహం జరిగినది. వివాహం జరిగిన ఒక సంవత్సరం కాలం పాటు మేము బాగున్నాము. తర్వాత మాకు సంవత్సర కాలానికి ఒక పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాత మా భార్యకు అంజీ అనే వ్యక్తితో ఇల్లీగల్ సంబంధాలు పెట్టుకోవడం జరిగినది. ఇది అతను ఇంటికి వచ్చి వెళ్ళడం ఇవన్నీ గమనించిన మా అమ్మ, నేను ఉద్యోగరీత్యా సుండుపల్లి మండలంకి వెళ్ళి ఉదయం మార్నింగ్ 9:30కు వెళ్ళడం జరుగుతుంది. అలాగే సాయంత్రం 6:30 7కు రావడం జరుగుతుంది. ఈ సమయంలో తన బాయ్ ఫ్రెండ్ అయిన అంజీని ఇంటికి పిలిపించుకొని తను ఇల్లీగల్ అఫైర్లు పెట్టుకొని ఉంది. ఇది గమనించిన మా అమ్మగారిని కూడా క్వశ్చన్ చేస్తే మా అమ్మగారిని కూడా మందలించి ఇలా ఇలా చేయొద్దు తప్పు అని చెప్పడం వల్ల మా అమ్మగారికి వార్నింగ్ ఇచ్చి ఇంట్లో నుంచి పంపించడం జరిగింది. ప్రాణభయంతో మా అమ్మగారు కూడా ఇంట్లో వదిలి వెళ్ళిపోయారు. ఎందుకమ్మా ఇలా చేసావని అడిగితే మీ భార్య ఇలా ఇలా చేస్తుందిరా, ఇలా ఇలా అంజీతో ఎఫ్ఐఆర్లు పెట్టుకుందని మా అమ్మ చెప్పడంతో, ఇలా ఎందుకు చేస్తున్నావు, ఇలా చేయడం తప్పు అని మా భార్యకు మందలించడంతో మా భార్య గారు మాకు అడ్డొస్తే నేను నా బాయ్ ఫ్రెండ్ కలిసి నిన్ను చంపడానికి కూడా వెనుకాడము, నువ్వు సైలెంట్గా ఉంటే నువ్వు ప్రాణాలతో ఉంటావు, లేకపోతే నిన్ను చంపి నీ ఉద్యోగం కాంపెన్సేషన్ ఉద్యోగం తీసుకొని నేను నా బాయ్ ఫ్రెండ్ ఆనందంగా బతుకుతామని చెప్పి నా గతంలో కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగినది. ప్రాణభయంతో మాత్రమే నేను తప్పించుకొని ఎవరికి కనపడకుండా తిరుగుతున్నాను, అంతే తప్ప నేను ఎటువంటి తప్పు చేయలేదు. ఇలా చేయడం తప్పు అని ఆమెకు మందలించడం జరిగింది. అయినా ఆమె నా మాట వినడం లేదు. నేను చంపేస్తానని బెదిరించడంతో ఉద్యోగరీత్యా 2 నెలలు లీవ్ పెట్టి ఊరు వదిలేసి దూరంగా వెళ్ళి బతుకుతున్నాను. ఎటు తిరిగి నన్ను ఇక్కడికి రప్పించి వాళ్ళ పథకం ప్రకారం నన్ను చంపాలని ఫిక్స్ అయ్యి పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కింద కేసు ఫైల్ చేసి RAYACHOTI పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కింద నన్ను నా పేరు మీద కేసు పెట్టి నన్ను గాలింపులు చేసి ఎలాగైనా సరే ఇంటికి తీసుకెళ్ళి నన్ను వాళ్ళ పథకం ప్రకారం నన్ను చంపేసి ఉద్యోగం తీసుకొని వెళ్ళిపోవాలని ఫిక్స్ అయ్యి ఉన్నారు. నా ప్రాణానికి ఎటువంటి హాని జరిగినా దానికి కారణం నా భార్య, తన బాయ్ ఫ్రెండ్ అయిన అంజీ, అలాగే మా భార్య వాళ్ళమ్మ రామలక్ష్మమ్మ, వీళ్ళే నా ప్రాణానికి హాని చేయాలని ఉన్నారు. నా ప్రాణానికి ఎటువంటి హాని జరిగినా కూడా వీళ్ళే బాధ్యులు. ప్రాణభయంతో మాత్రమే వెళ్ళడం జరిగింది తప్ప నేనేం మిస్ అవ్వలేదు. దీన్ని దయించి పోలీసుల వారు, RAYACHOTI పోలీసు వారు, ఎస్పీ వారు అందరూ గమనించి నా ప్రాణానికి రక్షణ కల్పిస్తారని ఆశిస్తున్నాను. అలాగే నా బంధువులను, మా వాళ్ళని ఎవరిని ఇబ్బంది పెట్టకూడదని కూడా కోరుకుంటున్నాను. నేనేం మిస్ అవ్వలేదు. కేవలం వాళ్ళ ప్రాణభయంతో వాళ్ళు చంపేస్తారని ప్రాణభయంతో మాత్రమే దూరంగా ప్రాణాలతోనే జాగ్రత్తగా ఉన్నాను. నా భార్య నుంచి, వాళ్ళ బాయ్ ఫ్రెండ్ అయిన అంజీ నుంచి, వాళ్ళమ్మ రామలక్ష్మమ్మ నుంచి ఎలాగైనా సరే నా ప్రాణాలను కాపాడాలని మీ అందరి కాళ్ళు మొక్కుతున్నాను.